ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 7/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, తండ్రి నుండి శక్తి తీసుకోవాలంటే సేవలో నిమగ్నమై ఉండండి. ఏ పిల్లలైతే తమ సర్వస్వాన్ని త్యాగము చేసి తండ్రి సేవలోనే ఉంటారో వారే తండ్రికి ప్రియమనిపిస్తారు మరియు తండ్రి హృదయాన్ని అధిరోహిస్తారు. తండ్రిని స్మృతి చేసే సమయములో బుద్ధి అటు ఇటు భ్రమిస్తూ ఉంటుంది. బుద్ధి స్థిరంగా లేని కారణంగా సంతోషము ఉండదు. మాయా తుఫాన్లు దీపాలను కలత చెందిస్తాయి. ఎంతవరకు మీ కర్మలు అకర్మలుగా కావో అంతవరకు సంతోషము స్థిరంగా ఉండదు. కావున పిల్లలైన మీరు స్థిరమైన సంతోషాన్ని తయారు చేసుకోవటానికి శ్రమ చేయాలి. శివబాబా జ్ఞానసూర్యుడు, బ్రహ్మాబాబా జ్ఞానచంద్రుడు. పిల్లలైన మీరు భాగ్యశాలి నక్షత్రాలు, జ్ఞాన నక్షత్రాలు కూడా. ఆత్మ భ్రుకుటి మధ్య అద్భుతమైన నక్షత్రం వలె మెరుస్తూ ఉంది. బాగా ప్రకాశించే నక్షత్రాలను తండ్రి కూర్చొని స్మృతి చేస్తారు. బాగా సేవ చేసేవారికి శక్తి కూడా లభిస్తూ ఉంటుంది. స్మృతి ద్వారా మీ ఆత్మారూపి బ్యాటరీ నిండుతూ ఉంది. తమో ప్రధానము నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు నెంబర్వారు పురుషార్థానుసారంగా సర్చ్ లైట్ లభిస్తూ ఉంటుంది. బాబా చెప్తున్నారు, ఏ పిల్లలైతే నా కొరకు సర్వస్వమును త్యాగము చేసి సేవలో నిమగ్నమై ఉంటారో వారే నాకు చాలా ప్రియమనిపిస్తారు. వారు నా హృదయాన్ని అధిరోహిస్తారు. తండ్రి హృదయాన్ని తీసుకునేవారు అనగా దిల్వాలా. దిల్వాడ మందిరము మీ స్మృతి చిహ్నమే. ఎవరు బాగా సేవ చేస్తారో, ఎవరైతే సహాయకులుగా ఉన్నారో వారి స్మృతి చిహ్నాలే ఈ దిల్వాడ మందిరములో ఉన్నాయి. సత్యమైన తండ్రియే మీకు సత్యమైన జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. దీనితో మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. తండ్రి మీతో ఏ శ్రమను చేయించరు. మీరు జ్ఞాన వారసత్వాన్ని తీసుకునేందుకు పెద్ద సమయము పట్టదు. కానీ పవిత్రంగా కావటంలో తప్పక సమయం పడుతుంది. ఇందులో ముఖ్యమైనది స్మృతి యాత్రను చేయటమే.
ఆత్మీక తండ్రి శివబాబా ఈ ప్రజాపిత బ్రహ్మ తనువులో వచ్చి ఉన్నారు. మీకు దివ్యదృష్టిని ఇస్తున్నారు. సేవాధారి పిల్లలే ఈ విషయాలన్నింటినీ అర్థము చేసుకోగలరు. కల్పకృతము వలె ఇప్పుడు మరలా రాజధాని స్థాపన అవుతూ ఉంది. ఇంతకు ముందు కూడా అనేక పర్యాయాలు రాజధాని స్థాపించబడింది. ఈ సృష్టి డ్రామా ఒక చక్రము వలె తిరుగుతూనే ఉంటుంది. ఇందులో చింతించే విషయము లేదు. ఎందుకంటే తండ్రి జతలో ఉన్నారు. మీకు తండ్రి సాంగత్యపు రంగు అంటుకున్నది. ఇది తయారైన తయారవుతున్న డ్రామా. తండ్రి పిల్లల కొరకు స్వర్గ రాజధానిని తీసుకుని వచ్చారు. మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి. ఉదయం ఉదయమే నిద్రలేచి నేను 84 జన్మల చక్రాన్ని పూర్తి చేశాను, మరలా ఇంటికి వెళ్ళాలి అని గుర్తు చేసుకోండి. తద్వారా మీరు చక్రవర్తి రాజులుగా అవుతారు. స్మృతి చేసే విషయంలో మాయ మిమ్మల్ని అనేక విధాలుగా బలహీనపరుస్తూ ఉంటుంది. మాయ చాలా శక్తివంతమైనది. దానికి పిల్లలను మరిపింపచేసే శక్తి ఉంది. సంతోషము స్థిరంగా ఉండనివ్వదు. మీ కర్మలు అకర్మలుగా తయారు చేసుకోవాలి. ఈ విషయంలో మీరు చాలా శ్రమ చేయవలసి ఉంటుంది. సత్యయుగములో రావణ రాజ్యమే ఉండదు. అక్కడ మీ కర్మలన్నీ అకర్మలుగానే ఉంటాయి. అక్కడ మాయ ఉండనే ఉండదు. భక్తి మార్గములో మీరు చాలా పెద్దగా శబ్దాలు చేస్తూ పాటలను పాడుతారు. కానీ ఇక్కడ మీరు శబ్ద ప్రపంచానికి దూరముగా వెళ్ళాలి. తండ్రి స్మృతిలో మునిగి తన్మయత్వములో ఉండాలి. మీకు జ్ఞాన మూడవ నేత్రము లభించింది. మధుబన్లో మీరు సన్ముఖముగా మురళీని వింటారు. ఇక్కడ మీ ఆత్మారూపీ బ్యాటరీ బాగా ఛార్జ్ అవుతుంది. మీరిప్పుడు అర్ధకల్పము కొరకు సదా ఆరోగ్యవంతులుగా సంపన్నముగా తయారవుతున్నారు. మీకు ఎప్పుడూ ఎటువంటి కోరిక ఉండరాదు. యాచించటం కంటే మరణించటయే మేలు అని తండ్రి సలహాను ఇస్తున్నారు. పిల్లలకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో బాగా తెలుసు. వారు స్వయంగా అన్నీ ఇస్తారు. ఇది తయారైన తయారవుతున్న డ్రామా. మీరు ఏ విషయంలోనూ సంశయపడవద్దు.
శివబాబా మీకు తండ్రి మరియు పుత్రుడు కూడా. ఈ పారలౌకిక పుత్రుడిని తప్పకుండా స్మృతి చేయాలి. ఈ పుత్రుడు తల్లిదండ్రులకు చాలా సేవ చేస్తారు మరియు భవిష్య 21 జన్మలకు వారసత్వాన్ని ఇస్తారు. తండ్రి వానప్రస్థములోనికి వెళ్ళినప్పుడు తండ్రిని సంభాలన చేయటము పిల్లల కర్తవ్యము. మీరు ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులైన బ్రాహ్మణులు. ప్రజాపిత బ్రహ్మ తాత ముత్తాతలకు తాత, అనగా గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. మనుష్య సృష్టి వృక్షానికి మొట్టమొదటి ఆకు. బాబా చెప్తున్నారు, నేను ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి పునాది వేసేందుకే వచ్చాను. నేడు అనేక మంది గురువులు ఉన్నారు. సద్గురువు మాత్రం ఒక్క నేనే. వైజయంతి మాలలోనికి రావటానికి మీరు బాగా పురుషార్థమును చేయండి. తండ్రిని స్మృతి చేస్తే మాలలోని పూసలుగా అవుతారు. ఆ మాలనే మీరు భక్తి మార్గంలో స్మరిస్తారు. వరదానము: దయాభావన ద్వారా నిమిత్త భావముతో సేవ చేసే సర్వ ఆకర్షణ ముక్త భవ. వర్తమాన సమయంలో ఆత్మలందరూ అలసిపోయి దయచూపమని వేడుకుంటూ ఉన్నారు. కావున దాతా పిల్లలైన మీరు మీ సోదరులపై దయాహృదయులుగా అవ్వండి. దయాభావన సహజంగా నిమిత్త భావాన్ని ఉత్పన్నము చేస్తుంది. స్లోగన్: ఇతరులకు సహయోగమును ఇవ్వటమే సొంత ఖాతాలను జమా చేసుకోవటం అవుతుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.